శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి స్వయంగా నేనే మారు వేషంలో నిలబడ్డాను. ఇది గుర్తించిన మరుక్షణమే నీకున్న కర్మలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. ఆలస్యం చేయకుండా వెంటనే తెలుసుకో అని మన బాబాగారైతే ఈరోజు మనకి ఒక అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీ కోసం ఎవరూ లేరని అనుక్షణం కూడా బాధపడుతూ ఉన్నావు కదా బిడ్డ. నాకంటూ ఒక్క మనిషి లేరు, నా కష్టం నష్టం పంచుకునేందుకు నాకు చెప్పేందుకు ఎవరూ లేరని ఆరాటం కదా తల్లి నీకు. నువ్వు పుట్టుకతో తోడుతో పుట్టలేవు కదా, నువ్వు ఒంటరిగానే పుట్టావు. అలాగే నువ్వు వెళ్ళేటప్పుడు కూడా ఒంటరిగానే వెళ్తావు. అలాంటిది ఇప్పుడు నీ జీవితాన్ని నువ్వు జీవించడానికి నీకు తోడు ఎందుకు చెప్పు తల్లి? నువ్వు ఒకరి మీద ఆధారపడుతూ ఉన్నావు. నువ్వు ఎవరినైనా ఆసరాగా తీసుకుంటూ ఉన్నా ఎప్పుడు కూడా నీ జీవితం అనేది నువ్వు ధైర్యంగా జీవించలేవమ్మా. ప్రతి దానికోసం ఇతరుల మీద ఆధారపడవలసి ఉంటుంది. కాబట్టి నీ జీవితం నీది. నువ్వు ఏం చేయాలో అనుకుంటున్నావో ఒంటరిగానే చెయ్యు. అది ఆలోచన అయినా ఏదైనా సరే, పనులైనా సరే నీకు ఎలా నచ్చితే అలా చేతల్లి. ఎప్పుడు కూడా నువ్వు చేసే పనులు ఇతరులకు ఆపద మాత్రం రాకుండా చూసుకో. అలా చూసుకున్నప్పుడు ఇతరులకు కూడా నువ్వు గౌరవించిందని అవుతావు. అలాగే బిడ్డ, 10 మంది కూర్చుని ఉన్న చోట వెళ్ళి కూర్చుంటే అదే నువ్వు వాళ్ళకి ఇచ్చే మర్యాద. అదే నువ్వున్న చోట 10 మంది వచ్చి కూర్చున్నారంటే అది నీపైన ఉన్న అభిమానం. కాబట్టి 10 మంది నీ చుట్టూ వచ్చి కూర్చునేలాగా నువ్వు నీ అభిమానాన్ని, ఆత్మాభిమానాన్ని పెంచుకో. అది నీ మాటలతో అయినా ఉండాలి, లేదంటే నీ చేతల్లో అయినా సరే ఉండాలి. నీ మంచి కోసం ఒక 3 విషయాలు చెప్పడానికి నీ ముందుకు వచ్చాను బిడ్డ.
నువ్వు ఎప్పుడు కూడా ఆనందంగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎవ్వరికి కూడా మాట ఇవ్వద్దు. ఆనందంలో మాట ఇచ్చినప్పుడు అది నెరవేర్చకుండా ఉంటే అది నీకు చాలా ప్రమాదకరం. ఆనందంలో మాట ఇవ్వడం చాలా తప్పు తల్లి. కోపంలో ఉన్నప్పుడు బదులివ్వకు. కోపంలో నువ్వు ఎవరికైనా సమాధానం ఇచ్చినప్పుడు అది ఎప్పుడు కూడా తప్పుగానే ఉంటుంది. అది ఎప్పుడు కూడా అవతలి వాళ్ళని బాధ పెట్టేలా ఉంటుంది. కాబట్టి కోపంలో నువ్వు ఎవ్వరికి కూడా సమాధానం ఇవ్వకు తల్లి. అయితే baba, నాకు కోపం వచ్చినప్పుడు ఎలా తీర్చుకోవాలి, ఆ కోపం నుంచి నేను ఎలా బయటపడాలి అని అనుకుంటున్నావు కదా తల్లి. ఎప్పుడు కోపంలో ఉన్నావని నీ మనసుకు తెలిసినా సరే అప్పుడే నువ్వు మౌనం పాటించాలి బిడ్డా. ఆ క్షణం ఆ స్థలం నుంచి వెళ్ళిపోయినప్పుడు నీకు కోపం తగ్గిన తర్వాత నీకు ఆలోచన శక్తి పెరుగుతుంది. కాబట్టి కోపంలో ఉన్నప్పుడు తల్లి ఎవ్వరికి కూడా బదులివ్వద్దు. బాధలో ఉండేటప్పుడు ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకోవద్దు. నువ్వు బాధలో ఉండేటప్పుడు అది మంచి శక్తి నీకు ఉండదు కాబట్టి అలాంటప్పుడు ఏదో ఒక నిర్ణయం అనేది తీసేసుకుంటావు. కానీ అది ఎప్పుడు కూడా సరైనదిగా ఉండదు. ఆలోచించి నిర్ణయం తీసుకో తల్లి, నీ భవిష్యత్తు బాగుంటుంది. నీ బాధలు నువ్వు ఎవరితో అయితే పంచుకోవాలని అనుకుంటున్నావో వాళ్ళే నీకు నిజమైన బంధమని కూడా తెలుస్తుంది. కాబట్టి బిడ్డ, అందరూ బాగుండాలని కోరుకునే నువ్వు కూడా బాగుండాలి కదా. నువ్వు బాగుండాలని ఈ sai కూడా కోరుకుంటున్నాడు. కాబట్టి నేను నీ మంచి మనసుకి ఆ కోపాన్ని అలాగే ఆ బాధలో ఉన్న ఆవేశాన్ని తగ్గించుకున్నప్పుడు నీ అంత మంచి వాళ్ళు ఇంకెవరూ కూడా ఉండరమ్మా. ఇందాక చెప్పాను కదా, నువ్వు వెళ్ళి ఒకరి దగ్గర కూర్చోవడం కాదు, 10 మంది వచ్చి నీ దగ్గర కూర్చునేంత అభిమానం నువ్వు సంపాదించుకోవాలి. అదే ప్రేమంటే బిడ్డ. పదే పదే కలుసుకోవడం, మాట్లాడుకోవడం కాదు తల్లి, ఒకరి మనసు ఒకరు తెలుసుకోవడం. నీకు ఇష్టమైన వాళ్ళు దూరం అయ్యారని బాధపడుతున్నావు కదా, అసలు వాళ్ళ ఇష్టం ఏమిటి, వాళ్ళు ఎందుకు నాకు దూరంగా ఉండాలని ఒక్కసారైనా నువ్వు ఆలోచించావంటే నీకు దూరం అనేది తగ్గిపోతుంది తల్లి. నీకు ఇష్టమైన వారు, నీ తోడబుట్టిన వాళ్ళకు కానీ నీ ఆత్మీయులు ఎవరైనా సరే నీకు దూరంగా ఉన్నప్పుడు వాళ్ళు నీతో మాట్లాడినప్పుడు తట్టుకోలేని బాధ అనేది కలుగుతుంది కదా. ఆ బాధనంతా నువ్వు ఎందుకు అనుభవించాలి? అందరితో బాగున్నా అందరూ నీ వాళ్ళే కదా బాగుండాలి అనుకున్న వారు కోపంగా మాట్లాడతారు. మనల్ని మోసం చేయాలని చూస్తున్నారు చూడు, వాళ్ళు మాత్రం నీ చుట్టూ తిరుగుతూ నవ్వుతూ ఉంటారు తల్లి. సూటిగా మాట్లాడేవారు శత్రువులు ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళు మంచి మనసు గలవారమ్మా. మాయ మాటలు చెప్పేవారు మిత్రులు ఎక్కువగా ఉంటారు. కానీ ఆ వాళ్ళకి మాయ మాటలు చెప్పే బదులు ఉంటుంది కాబట్టి ఇతరులను మాయలు చేస్తారు. కానీ నువ్వు ఎప్పుడు కూడా అలా ఉండొద్దు. నీ చుట్టూ ఒక్కరు ఉన్నా సరే వాళ్ళే నిజమైన ఆత్మీయులుగా ఉండాలని వాళ్ళ బాగు కోరే ఒక మాట చెప్పు. అదేవిధంగా నిన్ను నీ బాగు కోరి ఎవరైనా ఒక మాట అన్నా సరే నీ మంచి కోసం చెప్తున్నారని ఆలోచించు తల్లి. డబ్బు ఉండేటప్పుడు ఎవరైనా సరే నీ దగ్గరికి వస్తారు. డబ్బులు లేకుండానే కష్టాల్లో ఉన్నప్పుడు కూడా నీ దగ్గరికి వస్తారు చూడు, వాళ్ళే నీకు నిజమైన ఆత్మీయులు బిడ్డ.
కాబట్టి ఇప్పుడున్న కష్టాన్ని చూసి నా బ్రతుకు ఇంతే అని ఎప్పుడూ కూడా నిరాశపడద్దు. ఉత్సాహంతో రేపు నాకు ఉంది కదా, రేపు ఒక రోజంటూ ఉంది, అది నాదే అవుతుందని ఏదైనా ఒక పనిలో ముందడుగు వెయ్యు. తప్పకుండా విజయాన్ని సాధిస్తావు. నువ్వు ఏదైతే అనుకుంటున్నావో అది తప్పకుండా సాధిస్తావమ్మా. ఎందువల్లంటే నీకు చాలా చాలా సమయం ఉంది. ఆ సమయంలో నువ్వు సాధించాల్సింది ఎంతో ఉంది బిడ్డ. ఇప్పుడు నీకు వచ్చిన ధన కష్టం, అప్పుల కష్టం, రుణాల కష్టాలు, నిన్ను బాధ పెట్టినవి అవన్నీ కూడా శాశ్వతం కాదు. తప్పకుండా నీకు శక్తిని ఈ sai నీకు అందిస్తాడు కదా. నువ్వు చేసే ఒక మంచి పని ఏదైనా సరే ప్రయత్నిస్తూ ఉండు. అది ఎప్పుడు కూడా విడవద్దు. ఎప్పుడు కూడా ఆ ప్రయత్నంలోనే నువ్వు వెనకంజ వెయ్యొద్దు. ముందడుగు వేస్తూ ప్రయత్నం అనేది ఎంత గట్టిగా కృషి చేస్తావో ఆ ఫలితం అనేది నీకు శాశ్వతంగా ఉండిపోతుంది తల్లి. మంచి లాభాలు పొంది ఇప్పుడు నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు కోరుకునేది కనీస అవసరాలు. baba, నా బిడ్డలకు ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి. నా బిడ్డలకి మంచి స్కూల్లో చదివించి వాళ్ళకి జీవితంలో మంచి భవిష్యత్తు అందించాలి. నా భార్య బిడ్డలను ఎటువంటి లోటు లేకుండా సంతోషంగా చూసుకోవాలని ఇదే కదా నువ్వు అందరికీ కూడా ఉండాల్సిన ఒక లక్షణం. దీనికోసమే నువ్వు కష్టపడుతున్నావు బిడ్డ. కానీ నీ కర్మఫలాల వల్ల, కొన్ని కొన్ని దోషాల వల్ల నువ్వు వెనకంజ వేయవచ్చు. కానీ అది శాశ్వతంగా ఉండదు. ఖచ్చితంగా 2 అడుగులు వెనక్కి వేశావంటే 4 అడుగులు ముందుకు వేయి తల్లి. 4 అడుగు వేయించేందుకు నీ నుండి దగ్గర నేనున్నాను కదా. ఎంత కష్టమైనా సరే నేను నీ ముందు ఉండి నడిపిస్తాను బిడ్డ. నీ baba ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను. సదా ఈ sai స్మరణ చేస్తే నీకు అండగా తోడుగా ఉంటాను బిడ్డ. ఇక నుంచి ధైర్యంగా ఉండు. నా sai నాకున్నారు, అంతా ఆయనే చూసుకుంటారని ధైర్యంతో ముందడుగు వేయి బిడ్డ. ఇక అంతా కూడా తోడుండి నీకు విజయం అందించే బాధ్యత కూడా నాది అమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశం అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.